స్పెషల్ ఇన్వైటీ మూసాఅలీఖాన్ గారు, యాక్చువల్లీ రంగుల ప్రపంచం ఎడిటరు, అంతేకాకుండా సోషల్ యాక్టివిస్టు, తర్వాత ఆర్టిస్టు. తను తనకు చేతనైనంత మంది వరకు ఏంటంటే చాలామంది ఎవరు ఏ హెల్ప్ అడిగినా అని చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యన ఉన్నాడు. ఆయనను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చినటువంటి కళాకారులు, వాళ్ళ తల్లిదండ్రులు, ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. రేపు 14 నవంబర్ అంటే ఇది పిల్లల పండుగ. మరి అటువంటి కార్యక్రమాన్ని ఒకరోజు ముందుగానే మా శిఖరం ఆర్ట్స్ థియేటర్ CEO గారు శ్రీ గొల్ల కృష్ణ గారు ఈ కార్యక్రమాన్ని త్యాగరాయ గాన సభలో ఏర్పాటు చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు ఒక కుటుంబంలో ఒక భార్య, ఒక భర్త, ఒక ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఈరోజు ఆ నలుగురికి 4 సెల్ ఫోన్లు ఉంటున్నాయి. పెద్దలు చెప్పినట్టు అమ్మ ఒక సెల్ ఫోను, నాన్న ఒక సెల్ ఫోను, పాప ఒక సెల్ ఫోను, బాబు ఒక సెల్ ఫోను. ఈ పిల్లలు కూడా మరి దాదాపు ఒక సంవత్సరం రాకముందు నుంచే పిల్లలు సెల్ ఫోన్కు ఎడిక్ట్ అవుతున్నారు. మరి ఈ విధంగా ఎడిక్ట్ అయినటువంటి పిల్లలు ఒక్కసారి ఆ సెల్ ఫోన్ తీసుకున్నట్టయితే వాళ్ళలో ఉన్నటువంటి కళను బయట చూపిస్తున్నారు తల్లిదండ్రులకు. అంటే ఏ విధంగా తల తీసుకుపోయి గోడ కొట్టుకోవటమో, లేదో 20,000 రూపాయల ఫోను ఎత్తేయటమో, ఇంకేదో ఇంకేదో చేసి తల్లిదండ్రులకు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇటువంటి విషయాలను మనం గ్రహిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడైతే జరుగుతున్నాయో, ఈ కార్యక్రమాలు ఎవరు నిర్వహిస్తున్నారో తెలుసుకొని మన పిల్లలకు కూడా ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలలో ఆ పిల్లలకు తర్ఫీదు ఇచ్చినట్టయితే వాళ్ళు వాళ్ళ యొక్క మైండ్ కొంత సెట్ అయ్యి ఇటువంటి వాటికి దూరం ఉంటారు. అదేవిధంగా చదువుతో పాటు ఈ ఆటలు పాటలు కూడా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, పిల్లలు ఏ విధంగా చెడిపోతున్నారు అని పెద్దలు చెప్పారు. వాటిని ప్రభుత్వంతో పాటు మనము, తల్లిదండ్రులు, సమాజం అందరూ కట్టడి చేయాలి. పిల్లలందరూ మన భారతదేశంలో ఉన్నటువంటి పిల్లలు మన దేశ ప్రేమ ఉండాలి. పిల్లలు ఏ విధంగా దేశం కోసం కష్టపడాలి, కుటుంబం కోసం ఎట్లా కష్టపడాలి, సమాజం కోసం ఏ విధంగా కష్టపడాలని చెప్పి ఆ పిల్లలకు ముందు నుంచే మనం నేర్పాలి. ప్రతి పిల్లలకు దేశభక్తిని మరి వాళ్ళను పెంపొందిస్తూ ఉపాధ్యాయులను ఎలా గౌరవించాలి. ఈరోజు మన పిల్లలు స్కూళ్ళకు పోయినప్పుడు ఫీజులు కడుతున్నారు, వేలకు వేలు ఫీజులు కడుతున్నారు. మరి పిల్లలు ఏదైనా పొరపాటు జరిగినప్పుడు వాళ్ళు దండిస్తే ఆ ఉపాధ్యాయులను పోయి తల్లిదండ్రులు కూడా మరి వాళ్ళను ఇన్సల్ట్ చేసేటువంటి మనం చూస్తూ ఉన్నాం ఈరోజు. కాబట్టి దయచేసి పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పేటటువంటి ఉపాధ్యాయులకు కానివ్వండి, ఉపాధ్యాయులకు కానివ్వండి, వాళ్ళను కూడా గౌరవించాలి. ఎక్కడైనా తప్పు జరిగితే అది ఖండించాలి, అది నేను కాదన్ను. కానీ ఉపాధ్యాయులకు ఎవరైతే ఉపాధ్యాయులు పిల్లల కోసం కష్టపడుతుంటారో అటువంటి వాళ్ళను కూడా మనం ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కూడా మరి మా సహకారం ఉంటుందని తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా శిఖరం ఆర్ట్స్ థియేటర్ శ్రీ కృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you Musa Ali Khan గారు. మీరు చెప్పినట్టు.